హాయ్ ఫ్రెండ్, ఎలా ఉన్నారు? Very good morning. బాగున్నారా? మీరంతా బాగానే ఉంటారులేండి. నేనైతే బాగాలేదండి. ఎందుకంటారా? నా వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ చేస్తుండలేదు, షేర్ చేస్తలేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మాలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోలు పెట్టాలి కదా. మీకు ఎలాంటి వంట కావాల్సిన నాకు కామెంట్ రూపంలో చెప్పండి, నేను ఆ వంట చేసి మీకు చూపిస్తాను. మీకు ఏ నాన్ వెజ్జా, వెజ్జా, ఏ స్వీటా, ఆట ఏం కావాల్సినా మీకు అది వీడియో రూపంలో మీకు పంపిస్తుంటాను. నోటిఫికేషన్గా మీకు రావాలంటే మీరు ఇది చేయండి. ఈరోజు ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? సొరకాయ పప్పు. చూడండి, సొరకాయ పప్పుకైతే బేళ్ళ నానేసి ఒక అర్ధ గంట ముందే పెట్టేసినాను. దీంట్లో మిక్సింగ్ బేళ్ళు అండి, ఒకే రకం బేళ్ళు కాదు, అవి మూడు రకాల నాలుగు రకాల బేళ్ళు మిక్స్ చేసి పెట్టాను. అంటే ఒకే రకం బేళ్ళు తినడానికిన్నా నాలుగైదు రకాల మూడు రకాల బేళ్ళు మిక్సింగ్లో తింటే ఆరోగ్యానికి మంచిదని నేను అదే ఎక్కువగా తింటాను. చూడండి, సొరకాయ పళ్ళు చేసినాను, చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్న సొరకాయ. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను, చూ నోటీస్ చేసుకోండి. సొరకాయ ఒక కప్పు, చాలా మంది ఉంటే ఇంకొంచెం ఎక్కువ ఎత్తుకోవచ్చు, తక్కువ మంది ఉంటే తక్కువగా తీసుకోవచ్చు. టమోటో, ఎర్రగడ్డలు, తెల్లబాయి, చింతపండు, ఇది పండుమిర్చి అండి. కావాలంటే పచ్చిమిర్చి ఎత్తుకోవచ్చు, లేకపోతే కొంచెం కారం, తగినంత కారము, తగినంత ఉప్పు, ఇంత తీసుకుంటే చాలండి. ఇది ఎలా చేయాలని చూపిస్తాను చూడండి. పొయ్యి మీద బాండ్లు పెట్టుకున్నాను. బాండ్లు ఎందుకు పెట్టుకున్నాను అనుకుంటున్నారు కదా, అది కూడా చెప్తాను చూడండి. అందరూ గ్యాస్ట్రిక్ అని పచ్చిమిర్చి ఎక్కువగా తినరు, ఏదైనా ఒక తర స్మెల్ వస్తుంటుందని చాలామంది తినడానికి వెనుకమని చూస్తుంటారు. అందుకని పచ్చిమిర్చిని నూనెలో పచ్చిమిర్చి, టమోటో టమోటా అనేమి లేదు, అలాగే వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, తెల్లబాయి నూనెలో వేసి కొంచెం వేడి చేసి దాన్ని వేసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ అనేది రాదండి. నేను సొరకాయకి తెల్లబాయలు ఎర్రగడ్డలు వేయకనే చేస్తానండి. ఒక రోజు వేస్తాను, ఒక రోజు వేయను. నవరాత్రుల టైంలో ఎర్రగడ్డ తెల్లబాయి తినను కాబట్టి ఆ టైంలో వేయకనే సాంబార్ చేసి చూపిస్తాను. ఇలా బాగా వేయించుకుంటే గ్యాస్ట్రిక్ వేయలేదు, కడుపులో మంట, అరట ఏందేందో అవుతుంది, మనం పచ్చిమిర్చి తినము అనేవాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసము ఈ వీడియో. ఇలా చేసి ఏ సాంబార్కే కానీ పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, తెల్లబాయి ఇలా నూనెలో వేయించి పప్పుకి వేసుకున్నామంటే దాని టేస్టే సూపర్. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తినాలనిపిస్తుంది, ఆ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. నేనైతే ప్రతి ఒక్క రోజు పప్పు చేయాలంటే ఇలా చేస్తుంటాను. ఏమైనా టైం లేదు, పనికి వెళ్ళే టైం అవుతుంది అన్నప్పుడు అలాగే వేసింటాను. ఇలా చేస్తే మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా వేయించుకొని కుక్కర్లో వేసుకోండి.
చూడండి, బాగా వేగిపోయేవి. ఇప్పుడు సొరకాయ ముక్కలు బ్యాళ్ళలోకి వేసుకుంటున్నాను. బ్యాళ్ళలోకి సొరకాయ ముక్కలు మీకు ఎంత కావాలంటే అంత సొరకాయ వేసుకోవచ్చండి, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. టమోటో, కొంచెం చింతపండు, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి చింతపండు. ఇప్పుడు వేయించి పెట్టినవన్నీ దాంట్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇలా వేసుకున్నాం. కావ తగినంత కారం వేసుకోండి. కొంచెం అంటే కొంచెం వేస్తాను, ఎందుకంటే పచ్చిమిర్చి చేసాను కదండి ఇప్పుడు, అందుకని కొంచెం వేస్తాను, ఎక్కువ వేయను. ఎక్కువ కారం తింటే కడుపులో కడమ అంటే అవుతుంది కదండి, అందుకని కొంచెం కారం, తగినంత ఉప్పు, తగినంత ఉప్పు. సాంబార్కి మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇంత వేసుకోవాలంటే మీకు రుచికి ఎంత కావాలనిపిస్తుందో అంత వేసుకోండి, మరీ ఓవర్గా వేసుకోకండి. ఒక అర్ధ స్పూన్ పసుపు. అంతేనండి. సింపుల్ అంటే సింపుల్గా బ్యాచిలర్స్ అయితే చేసుకోవచ్చు ఈ వంటని. ట్రై చేయండి, ఎలా ఉందో చూసి చెప్పండి. ఇంత పప్పు ఎలా ఉడికిందని కూడా చూపిస్తాను. వైట్ కుక్కర్ మూత పెట్టేశాను, పెట్టాను చూడండి. అది మూడు విజిల్ వచ్చిన తర్వాత అది తీసి చూస్తాం. మూడు విజిల్ వస్తున్నాయి, చూద్దాం. చూడండి, బాగా ఉడికిపోయింది. మూడు విజిల్ ఇస్తే చాలు, బాగా ఉడికిపోయింది. అసలు మళ్ళీ ఉడికించే పనే లేదు, అంత బాగా ఉడికిపోయింది. ఇప్పుడు బాగా వంపేసి నీళ్ళని పప్పు గుత్తి తీసుకొని బాగా పప్పు గుత్తు బాగా ఎనుపుకోండి. ఇప్పుడు బాగా ఎనిపేసి ఒగ్రన వేసుకొనేసేది. బాగా నున్నగా ఎంప ఎనుపుకోవాలండి. బాగా ఇలా చేయండి. చూడండి, ఇలా బాగా పప్పు గుత్తితో మ్యాష్ చేసేయండి. అంత నీట్గా నున్నగా అయిపోయింది చూడండి. ఇప్పుడు దీనికి ఒగ్రన పెట్టుకుందాం. తాలింపు చేస్తాం. ఎలా చేయాలో ఏమేమి కావాలో చూపిస్తాను. కడాయి పెట్టుకొని పప్పు కావాలి కదా, దానికి తాలింపు వేసుకుంటున్నాను. కడాయి బాగా వేడయింది. వేడయిన తర్వాత మనకి ఎంత కావాలో అంత, కొంచెం ఆయిల్ తినేవాళ్ళు కొంచెం వేసుకోండి, ఎక్కువ ఆయిల్ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. మా ఇంట్లో అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగా తింటాం, అందుకనే కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటున్నాను. ఓకే, ఆయిల్ వేడి ఎక్కిన తర్వాత ఆయిల్ వేడైన తర్వాత సాసులు జీలకర్ర సాసులు జీలకర్ర చిటపటలాడుతూ ఉంది. దాంట్లో రవ్వను ఉద్దిబ్యాళ్ళు సిమ్లో పెట్టుకుంటున్నాను. కరివేపాకు, మిరపకాయలు. తాలింపు బాగా కా ఇది కావాలండి. బాగున్నప్పుడే తాలింపు బాగా కాగి ఇవన్నీ వేడి ఇదైన తర్వాత కొంచెము కలర్ షేడ్ అయిన తర్వాత నూనె అంతా బాగా కాగి ఇవంతా కలర్ షేడ్ అయిన తర్వాత పప్పు వేయాలి. మొదలు వేస్తే పచ్చివాసన అలాగే ఉండిపోతుంది, తినడానికి రుచిగా ఉండదు. చూడండి, మీకు ఏ రకం వంట కావాల్సిన కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీకు ఆ వంటను చేసి చూపిస్తాను. మాది కావాలంటే మా ఎలాంటి వంట, స్వీటు, ఆటు ఎలాంటిదైనా మేము చేస్తాము. మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు మాకు సపోర్ట్ చేయండి. తాలింపు వేగుతూ ఉంది. తాలింపు అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు పప్పు వేస్తాము అందులోకి. చూడండి, పప్పు రెడీ అయిపోయింది. దీనికి అన్నము, చపాతీ, ముద్ద ఏదైనా కాంబినేషన్ బాగానే ఉంటుందండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దామా? సూప్ ఉప్పు కారం అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది, సూపర్గా ఉంది. ఎలా వచ్చిందో చూసి మీరే చెప్పండి. మీరు ఇంట్లో తయారు చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియో చేయడానికి సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాను. లైక్ అండ్ షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ గ్రూప్కి షేర్ చేయండి. Okay friend, bye.